ఇటీవల కాలంలో కన్నడ ఛాలెంజింగ్ స్టార్ అయినటువంటి దర్శన్ రేణుకా స్వామిని హత్య చేసినట్లు వార్తలు రావటం అందరికీ తెలిసిందే. రేణుకా స్వామిని హత్య చేసిన తర్వాత దర్శన్ తన స్నేహితులతో ఫోన్లో మాట్లాడినట్లు పోలీసులు కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో పేర్కొనడం జరిగింది. చట్టపరమైనటువంటి ఇబ్బందులను తొలగించేందుకు, సాక్ష్యాలను తారుమారు చేసేందుకు తన స్నేహితుడి దగ్గర నుంచి 40 లక్షల రూపాయలు తీసుకున్నట్లు, ఆ 40 లక్షలను పోలీసులు స్వాధీనం చేసుకోవటం జరిగింది. ఈ హత్య కేసులో పవిత్ర గౌడను A1గా, A2గా దర్శన్ను పోలీసులు దర్యాప్తు రిపోర్టులో పేర్కొనడం జరిగింది. ఈ యొక్క విషయమై కన్నడ నటుడైనటువంటి, కన్నడ హీరో అయినటువంటి సుదీప్ గారు మరి స్పందిస్తూ, ఎందుకంటే దర్శన్ ఈ యొక్క హత్య కేసులో పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి సందర్భంలో కన్నడ ఇండస్ట్రీని మొత్తాన్ని మరి ఆ బ్యాడ్గా క్రియేట్ చేస్తూ మరి కొన్ని ఛానల్స్ పేర్కొంటున్నారని, అది అందరికీ ఆపాదించడం సరికాదని, దర్యాప్తు పూర్తి సమాచారం అయిన తర్వాతనే మరి హంతకులు ఎవరైనా సరే శిక్ష తప్పనిసరిగా అమలు చేయాలని పోలీస్ శాఖని హృదయపూర్వకంగా కోరటం జరిగిందని మరి కన్నడ హీరో అయినటువంటి సుదీప్ గారు పేర్కొనడం జరిగింది. చూడాలి ముందు ముందు ఈ యొక్క కేసు విషయంలో దోషులుగా ఎవరు పేర్కొనబడతారు, మరి శిక్ష ఎవరికి పడుతుందో చూద్దాం. ఎందుకంటే ఇక్కడ పవిత్ర గౌడ్ని A1గా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే దర్శన్ కూడా A2గా మరి ఈ యొక్క కేసులో మరి పేర్కొనడం జరిగింది.